హలో ఆల్, దొండకాయ ఫ్రై నేను చెప్పినట్టు చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. దొండకాయని నార్మల్గా కాకుండా కొబ్బరి తురుము వేసి చేస్తే చాలా బాగుంటుంది. దానికోసం అయితే లేత దొండకాయల్ని ఈ విధంగా పొడవుగా అయితే కట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది తినడానికి కూడా. తర్వాత ఒక కళాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పల్లీలు, జీడిపప్పు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి, అప్పుడు లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన వాటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, 3 సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసి వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ బాగా ఫ్రై అయిన తర్వాత 6 లేదా 7 వెల్లుల్లి రెమ్మల్ని బాగా దంచుకొని వాటిని కూడా వేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక 2 రెమ్మల కరివేపాకు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై చేయకండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం దొండకాయలు వేస్తాం కదా, దొండకాయలతో పాటు ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ముందుగా ఫ్రై చేసేస్తే తర్వాతకి మాడిపోతాయి. సో లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా వేసి లో ఫ్లేమ్లో పెట్టి బాగా మూత పెట్టి ఫ్రై చేసుకోండి. అండ్ ఇది బాగా త్వరగా ఫ్రై అవ్వాలి అంటే చిటికెడు సాల్ట్ వేసి మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతుంది. అవి మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరికాయ ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇలా తురుములాగా అయితే మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే చూడండి, దొండకాయలు బాగా మగ్గిపోయాయి కదా, అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గ కొంచెం సాల్ట్ వేసి ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది లో టు మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే మాడిపోతుంది. తర్వాత ఈ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుముని కూడా వేసి కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే కొబ్బరి తురుము వేసాం కదా, అడుగు అనేది అంటుకుంటుంది. సో అది కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పును కూడా వేసి ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే dondakaya kobbari తురుము ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇది సాంబార్లోకి, రసంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే దీన్ని అచ్చంగా కూర మాత్రమే తినేసాను, అంత బాగుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి.